ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో పిచ్చాటూరు మండలం కిల్లపూడిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంటు ఉపాధ్యక్షులు సతీష్ నాయుడు ప్రెస్ మీట్లో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి పార్లమెంటు సత్యవేడు నియోజకవర్గానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ తరఫున జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్ గారికి, నియోజకవర్గ కోఆర్డినేటరు శంకరెడ్డి గారికి, అదేవిధంగా 7 మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులకి, అదేవిధంగా సీనియర్స్కి, కార్యకర్తలకి, ఈ పత్రికేయులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాజీ శాసనసభ్యురాలు కూడా హేమలతమ్మ కూడా. ఈరోజు పిచ్చాటూరు మండలంలో ఈ తొలి అడుగు ప్రోగ్రాం, సుపరిపాలనలో తొలి అడుగు అంటే విజయోత్సవం సభకి ముఖ్య అతిథులు హాజరైనటువంటి అన్ని గ్రామ ప్రజలకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు 3 పంచాయతీలకు వెళ్ళాం. వెంగళత్తూరు, కీలపూడి, నీర్వై మూడు ఈ మండలంలో మేజర్ పంచాయతీలు. ఈ మూడు ఈ మేజర్ పంచాయతీలు చూసినామంటే గత ప్రభుత్వంలో ఒక పెన్షన్ ఇచ్చింది కాదు, లేదు అక్కడ రైతులకి సబ్సిడీలు ఇచ్చింది కాదు, రైతులకు రుణాలు ఇచ్చింది కాదు, ఉద్యోగాలు ఇచ్చింది లేదు. ఈ రోజు ఏ గ్రామానికి పోయినా ఒక సంవత్సర కాలానికి ఈ పాంప్లెట్ చూసినప్పుడు సంతోషపడతారు ప్రతి గ్రామంలో కూడా. ఈ గవర్నమెంట్ వచ్చినాక మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాకు అందాల్సిన ఫలితాలు నేరుగా అందుతున్నాయి. అమ్మఒడి కానీ ఇప్పుడు ఉచిత బస్సు కూడా పెట్టారు. ఇప్పుడు అవి కూడా దగ్గరలో ఇప్పుడు రిలీజ్ అవుతా ఉంది. అదే మాదిరిగా సిలిండర్స్, 3 సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఆ మాదిరిగా సౌకర్యాలు తీసుకున్నాం మేము, ఫలాలు అందుకున్నాం అనేసి ప్రతి ఒక్క మహిళలు చెప్తున్నారు. రైతులు కూడా రైతు భరోసా మాకు ఈ వాటా మా కోటా ప్రకారం 7,000 రూపాయలు మాకు చేరిందని వాళ్ళు కూడా ఆనందంగా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు చూసామంటే గతంలో రైతులకి సకాలంలో ఎరువులు కానీ మా క్రిమి సంహారక మందులు కానీ సకాలంలో అందేది కాదు. ఈరోజు గవర్నమెంట్ ముందు సూచనగా ప్రతి ఒక్క ఏడీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ లో కానీ అన్ని దిక్కులు కూడా ముందడుగు షెడ్యూల్ తీసుకోమంటా ఉంది అన్ని దిక్కులు కూడా. కాబట్టి రైతులు కూడా అందరూ కూడా వర్షాలు పడుతున్నాయి, సస్యశ్యామలంగా ఈ ప్రభుత్వం ముందు చూపుతూ అన్ని నిర్ణయాలు తీసుకుంటుందని ఆశిస్తూ ఈ రోజు 3 పంచాయతీల కార్యక్రమం మంచి జనాలు వచ్చారు. ప్రతి పంచాయతీలో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎక్కడ కానీ ఈ ప్రభుత్వం గురించి చిన్న విమర్శ అనేది లేదు. ఏదో కాస్తా కూస్తా ఉంటే ఆ గవర్నమెంట్ లో రోడ్లు లేదు కాబట్టి ఆ రోడ్లు పోయినాయనేసి ఆ యొక్క ఇది తప్ప వేరే మాటలు ఎక్కడ కూడా ఏ పంచాయతీలో రాలేదు. కాబట్టి ఈ మండలం తరపున ఈ శంకరెడ్డి గారికి కూడా తెలుపుకుంటూ ఈ చిన్న చిన్న పనులు కూడా ఆయన దృష్టికి తెస్తాం. ఆయన కూడా పైన అధిష్టానం దృష్టికి తీసుకుపోయి ఆ పనులు కూడా క్లియర్ చేస్తారని ఆశిస్తూ ఈ అందరికీ ఈ రోజు సక్సెస్ చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.